హలో, నమస్తే. సో ఇవాళ వచ్చేసి beautiful collection of jewellery collection అండి. అన్నీ కూడా హ్యాండ్మేడ్ కలెక్షన్, బోలెడన్ని కలెక్షన్స్ అండి. సో ఇవి వచ్చేసి మనకి చాలా ఉన్నాయి. సో మొత్తం హ్యాండ్మేడ్ మొత్తం కూడా పెట్టాను, మన దగ్గర ఉన్న కలెక్షన్ మొత్తం. సో ఒక్కసారి అయితే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇవాళ వీడియో కూడా లెంతీ ఉంటుంది. ప్రతి ఒక్క కలెక్షన్ కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి. At very budget friendly prices అండి. చాలా అంటే చాలా బాగుంటాయి కలెక్షన్. ఒక్కసారి మీరు చూసారంటే ఖచ్చితంగా వదలరండి, అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. అండ్ ఆల్సో కాస్ట్ రేట్ కూడా అంతే తక్కువ కాస్ట్లో ఉంటాయండి. సో ఒకసారి నేను ఎందుకు చెప్తున్నాను అనేది ఒకసారి వీడియో చూసారంటే మీకు కూడా అర్థమవుతుంది. అండ్ మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదండి, ముందుగానే పే చేసి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క ఐటెం కూడా బంగారాన్ని మించిపోయే ఐటెం లాగా ఉంటాయి. Okay, same looks like real gold అండి. సో వేసుకుంటే ఇది రోల్డ్ గోల్డ్ అని అయితే అస్సలు ఎవ్వరు అనరు, 100% సాటిస్ఫై అవుతారు. అండ్ ప్రైస్ కూడా అదే విధంగా ఉంటుందండి. ఒక్కసారి నేను చెప్తున్నానని కాదు, వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసేసేయండి. మ్యాక్సిమం అన్నీ కూడా రియల్ బీడ్స్ యూస్ చేసి చేసినవే అనమాట. ఓకేనా? సో కొంచెం నేను ఫాస్ట్ ఫాస్ట్గా చకచకా చూపించేస్తాను, మీరు కూడా చకచకానే బుక్ చేసేసుకోండి. ఆర్డర్ నెంబర్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్ అండ్ టైటిల్లో ప్రొవైడ్ చేస్తాను. Okay, so this is our WhatsApp numbers అండి. 6303353481 లేదు అంటే 8328664376. ఈ రెండు వాట్సాప్ నెంబర్స్లో దేనికైనా మీరు మెసేజ్ చేయొచ్చు. బెటర్ ఫస్ట్ నెంబర్కి అయితే మెసేజ్ చేస్తే మీకు కొంచెం ఫాస్ట్ రిప్లై అనేది వస్తుందన్నమాట. అన్నీ కూడా బెస్ట్ అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయండి. సో ఇది వచ్చేసి మంచి పర్ల్ సెట్. సో మీరు ఈ ముత్యాలు చూసారంటే ఇవి స్వరోస్కి ముత్యాలండి. And also real ruby, cutting ruby వస్తున్నాయి. మీరు అనుకోవచ్చు ఇంత తక్కువ కాస్ట్లో ఎలా ఇవ్వగలుగుతున్నారు అని చెప్పేసి. This is our own making అండి. So that's why we're providing it for very very best prices అనమాట. ఈ ఫస్ట్ సెట్ వచ్చేసి మనకి 18 ఇంచెస్ షార్ట్ లెంత్లో వస్తుంది. పిల్లలైనా వేసుకోవచ్చు. So college going girls, office వేర్కి ఎలా అయినా కూడా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది మీరు తీసుకున్నాక ఇది గోల్డ్ లుక్ లేదు అంటే ఖచ్చితంగా రిటర్న్ తీసుకుంటానండి. Because 100% మనకి గోల్డ్ లుకింగ్ వస్తుంది. Micro plated 3 to 6 months మనకి డైలీ యూస్ చేసిన కలర్ అనేది పోదనమాట. అండ్ కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ ₹299 అండి. ఓకే, ₹299 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. Free shipping all over India. కావాలనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సి, ఈ విధంగా వస్తుందన్నమాట మనకి. ఓకే, సో ఆ బ్యూటిఫుల్ సెట్ మన దగ్గర పీసెస్ అయితే ఉన్నాయండి. ఒక 10 పీసెస్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఆల్సో మేకింగ్ కూడా అవైలబుల్ ఉంది, బట్ టైం పడుతుంది అనమాట. రెడీగా ఉన్నప్పుడు తీసుకుంటే మీకు the best అండి. అండ్ ఆల్సో ఇది రియల్ మనకి నక్షి బాల్స్.
చూసారా? అండ్ ఇది కూడా డిఫరెంట్ షేప్లో అయితే వచ్చింది, డ్రమ్ షేప్లో. అండ్ ఇవన్నీ కూడా మనకి రౌండ్ షేప్ నక్షి బాల్స్ అనమాట. సో ఈ విధంగా వస్తుంది మనకి. ఇది కూడా 18 ఇంచెస్ లెంత్లో వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఆల్రెడీ నేను ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ చేశాను. మన ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వాలంటే సంధ్యాస్ ఫ్యాషన్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా మీరు ఫాలో అయిపోవచ్చు అనమాట. So this is the piece అండి. సో ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే, టోటల్గా మనకి ఇది నక్షి బాల్స్ చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఇచ్చున్నాము. ఒక్కొక్క నక్షి బాల్ కాస్ట్, ఇది ఒక్క బాల్ కాస్టే మనకి 100 to 150 rupees ఉంటుందండి. మొత్తం కట్టుతీగాలి. సో ఇక్కడ ఈ ప్లేస్లో కొంచెం బిగ్ సైజ్లో చంద్రహారం చైన్ అయితే ఇచ్చేసాము. అండ్ దీని కాస్ట్ పడుతుంది మనకి ఓన్లీ రూపీస్ 580 అండి. 580 రూపీస్, 580 రూపాయలు. సో కావాలనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గానే బుక్ చేసేసుకోండి. 580 రూపీస్ అండి, 580 రూపాయలు. ఓకే, 18 ఇంచెస్ లెంత్లో వస్తుంది. అండ్ the best quality అయితే 100% ప్రొవైడ్ చేస్తామండి. And next beautiful black beads అండి. ఇవి వచ్చేసి మనకి మీరు చూసారంటే స్వరోస్కి ముత్యం అండ్ గోల్డ్ బాల్ అనేది ఇస్తూ మధ్యలో ఇక్కడ వరకు కూడా కట్టుతీగ అండి. సో ఇక్కడ నుంచి కూడా మనం చంద్రహారం చైన్ ప్లస్ బ్లాక్ బీడ్స్, చంద్రహారం చైన్ అండ్ బ్లాక్ బీడ్స్ ఈ విధంగా ఇచ్చాము. బంచ్ ఆఫ్ బ్లాక్ బీడ్స్ అనమాట. సో ఇది కూడా మనకి 18 ఇంచెస్ లెంత్లో సూపర్గా వచ్చేసిందండి. సో ఇది కూడా totally handmade design, only rupees 580 rupees అండి. సో 580 రూపాయలు, 580 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. జ్యువెలరీ మీరు ఎన్ని తీసుకున్నా కూడా సో మీకు ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తాయి కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి మైక్రోప్లేటెడ్ గోల్డ్ రెప్లికాస్ అండి. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి మనకి సీజెడ్ బాల్తో నిన్న నేను వీడియోలో వేసుకున్నాను మొన్న. సో ఇదే బ్లాక్ బీడ్స్ అడుగుతూనే ఉన్నారు కంటిన్యూస్గా. సో ఇది కూడా అవైలబుల్గా ఉందండి. ఈ విధంగా మధ్యలో చంద్రహారం చైన్ అండ్ బ్లాక్ బీడ్స్ ఇలా వచ్చింది. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. 18 ఇంచెస్ లెంత్లోనే వస్తుంది అనమాట. సో ఇది కూడా మనకి 350 రూపీస్లో. ఇవన్నీ కూడా మైక్రోప్లేటెడ్ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీలో మైక్రోప్లేటింగ్ క్వాలిటీలోనే వచ్చేస్తుంది అనమాట. So like this microplating క్వాలిటీలో వస్తుంది. 350 రూపీస్ ప్రైస్, 350 రూపాయలండి. చక్కగా చాలా తక్కువ ప్రైస్ నుంచి మీకు ఏ బడ్జెట్లో కావాలంటే ఆ బడ్జెట్లో అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ బ్యూటిఫుల్ పోల్కి డ్రాప్స్ బ్లాక్ బీడ్స్ అండి. మీరు ఏ సైడ్ అయినా వేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి మనకి 14 క్యారెట్స్ గోల్డ్ రెప్లికా బీడ్స్ అన్నమాట. చాలా బాగుంటాయి. ఇందులో మీకు రెప్లికాస్ చాలా ఉన్నాయి. వచ్చేసి మనకి హై క్వాలిటీలో బీడ్స్ అనేది వస్తుంది. టోటల్గా మనకి ఇది హ్యాండ్మేడ్ అండి. బ్లాక్ బీడ్స్, సాఫ్ట్ బ్లాక్ బీడ్స్కి ఈ విధంగా మనం బీడ్స్ అనేది ఇచ్చున్నాము. ఈ బ్లాక్ బీడ్స్ కూడా సూపర్ ఎక్సలెంట్గా ఉంటాయండి. సో మీరు చూసారంటే పర్పుల్ అండ్ వైట్ కలర్ది మాత్రమే ప్రెజెంట్ మా దగ్గర అవైలబుల్గా ఉంది. సో ఉన్న వాటికే ఆర్డర్స్ అనేది తీసుకుంటాము. నో కస్టమైజేషన్ ఆప్షన్ అండి. సో ఓన్లీ ₹380 అండి. ఓకే, 380 రూపాయలు మాత్రమే. ఎంత బాగుందో కదా, చక్కగా వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. ఆర్డర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్ అండ్ టైటిల్లో ప్రొవైడ్ చేస్తాను. అదే నెంబర్కి బుక్ చేసేసుకోండి. నేను స్టార్టింగ్లో కూడా చూపించానండి నెంబర్. బోత్ సైడ్స్ మీరు ఎలా వేసుకున్నా కూడా బాగుంటుంది. సో మీకు స్టోన్ క్వాలిటీ చూస్తేనే అర్థమవుతుందండి ఎంత బ్యూటిఫుల్ ఉందని. ఓన్లీ 380 రూపాయలు. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి మనకి నవరతన్ చైన్. దీనికి ఏదైనా పెండెంట్ వేసుకొని మీరు వేసుకున్నా కూడా చాలా చక్కగా ఉంటుంది. 24 ఇంచెస్ అండి. మనకి ఇంచెస్ వచ్చేసి 24. పెద్దవాళ్ళు వేసుకున్నా బాగుంటుంది, జెంట్స్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది కూడా మైక్రో ప్లేటింగ్ కట్టుతీగలో వస్తుంది అనమాట. చూసారంటే మనకి నవరతన్స్ వస్తాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ దీని కాస్ట్ కూడా మనకి చాలా బడ్జెట్లో అయితే వస్తుందండి. ఎంత బాగుందో కదా చైన్ వచ్చేసి. ఓన్లీ 450 రూపీస్ అండి. సో 450 రూపాయలు మాత్రమే. సో కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ పీసెస్ స్టాక్ మాత్రమే ఉంది. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి మనకి మధ్యలో పంప్కిన్ బీడ్స్. ఈ కోరల్స్ మనం పంప్కిన్ బీడ్స్లో టైప్లో ఉన్న కోరల్స్ అనేవి యూస్ చేస్తూ, అండ్ చూసారంటే ఇక్కడ వచ్చేసి మనకి గోల్డ్ బాల్స్ అండ్ ఈ విధంగా వచ్చి కిందన బంచ్ ఆఫ్ పర్ల్స్, ఒక 4 లైన్స్ ఆఫ్ పర్ల్ లైన్ అనేది యూస్ చేస్తున్నాము. చాలా బాగుంటుందండి. అండ్ పైకి వచ్చేసి మనకి ఈ విధంగా చంద్రహారం చైన్ ఎంత చక్కగా ఉందో చూడండి. అండ్ వేసుకున్నా కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంటుందండి. This is the chain. Chain quality looking మాత్రం ఎక్సలెంట్ అండి. 550 రూపీస్ మాత్రమే, 550 రూపాయలండి. సో నచ్చితే మాత్రం అసలు మిస్ చేసేసుకోవద్దు. చాలా కలెక్షన్ అయితే వీడియోలో చూపిస్తాను, అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వన్ వచ్చేసి పర్పుల్ బీడ్స్తో చైన్. యాక్చువల్లీ ఇది మనం 650 రూపీస్కి సేల్ చేసామండి. తర్వాత ఆఫర్ ఇచ్చాము అండ్ ఇంకా అదే ఆఫర్ కంటిన్యూ చేస్తున్నాను అనమాట. పర్పుల్ పెండెంట్కి ఇవి మనకి రియల్ బీడ్స్ అండి. రియల్ బీడ్స్ షేడ్స్ అనేవి డార్క్ అండ్ లైట్ షేడ్స్లో వస్తాయి. అన్నీ కూడా ఒకటే కలర్లో రాదనమాట. డార్క్ అండ్ లైట్ షేడ్స్లో సూపర్ ఉంటుంది. 18 ఇంచెస్ లెంత్లో వస్తుంది. అండ్ దీని కాస్ట్ కూడా మనకి చాలా బడ్జెట్లోనే ఇచ్చేసామన్నమాట. 550 రూపీస్లో ఇంత మంచి సెట్స్ ఇంత తక్కువ కాస్ట్లో అయితే మీకు ఎక్కడా కూడా దొరకవు. సో దొరికినప్పుడే తీసేసుకోవాలన్నమాట. 580 రూపీస్లో 18 ఇంచెస్ లెంత్ చైన్ అయితే వస్తుందండి. ఎంత బాగుందో అసలు. ఇవి కూడా లిమిటెడ్ పీసెసే. వన్స్ ఇవి స్టాక్ అయిపోతే మరి పెండెంట్స్ అయితే లేవు, మళ్ళీ మేక్ చేయించాలన్నా కూడా కష్టమే.
నెక్స్ట్ బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అండి. ఇవి వచ్చేసి 3 లైన్లో మధ్యలో చిన్న స్వరోస్కి ముత్యం అండ్ కోరల్స్ అయితే ఇచ్చున్నాం. అండ్ కింద మధ్యలో కూడా ఉంటుంది. ఇలా మనం ఈ విధంగా 3 లైన్లో మనకి ఇది వచ్చేసి 20 ఇంచెస్ లెంత్లో వస్తుందండి black beads. So like this it will get. కిందకి మధ్యలో ఏదైతే మనం వేసుకుంటామో మధ్యలో కూడా ఈ విధంగా వచ్చేస్తాయండి. ఇది మనకి 20 ఇంచుల లెంత్ వస్తుంది. బ్యాక్ వచ్చేసి చిన్నగా మనం హుక్ అయితే ప్రొవైడ్ చేసాము. సో ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఓన్లీ ₹580, 580 రూపాయలండి దీని కాస్ట్. 20 ఇంచెస్ లెంత్ వస్తుంది. మరీ షార్ట్ రాదు, అలానే మరీ లాంగ్ కూడా రాదు. 580 రూపీస్లో వస్తుంది. 580 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సో జ్యువెలరీ ఏదైనా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇవ్వగలుగుతాము. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ డైమండ్స్తో అండి. వచ్చేసి మనం గోల్డ్లో కూడా యూస్ చేసుకోవచ్చు. బ్లాక్ డైమండ్స్లో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. చంద్రహారం చైన్కి మనకి ఈ విధంగా లింక్స్ అనేవి వస్తాయి. దీనికి మనం కట్టుతీగ మొత్తం కూడా అల్లిక వస్తుందండి, హ్యాండ్ మేడ్. చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ మనకి లింక్స్ ఉంటాయన్నమాట. అంటే మన సైజ్కి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక నెక్లెస్ లాగా సూపర్గా ఉంటుందండి. సో బ్లాక్ వద్దు అనుకునే వాళ్ళకి వేరే కలర్ ఆప్షన్ కూడా ఉంది, వైలెట్ కలర్, అది కూడా చూపిస్తాను. సో ఇదైతే మనకి 899 రూపీస్ అండి. 899 రూపాయలు. బ్యూటిఫుల్గా ఉంటుంది. So this is the set అండి. ఎంత బాగుందో కదా. సో 899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. 899 రూపాయలు. So free shipping all over India. చాలా చక్కగా ఉంటుందన్నమాట. టోటలీ హ్యాండ్ మేడ్, నీట్ ఫినిషింగ్తో ఉంటుందండి. సో అందులోనే మన దగ్గర పర్పుల్ బీడ్స్తో అయితే ఉందండి. So this is in purple beads, but ఇది వచ్చేసి మనకి 999 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇవి కూడా మనకి రియల్ బీడ్సే. వన్స్ ఎప్పుడైనా మనకి చైన్ అనేది కలర్ పోయింది, మీకు లేదు అంటే దీని మీద ఇంట్రెస్ట్ పోయింది అని అనుకుంటే మీరు ఏవైనా చిన్న చిన్న ఐటమ్స్ బ్లాక్ బీడ్స్ కానీ, ఏమైనా సారీ ఇయర్ రింగ్స్ కానీ, ఏవైనా సెట్స్ కానీ గోల్డ్లో చేయించుకుంటే మధ్యలో ఈ బీడ్స్ అనేవి మీరు వేయించేసుకోవచ్చు. ఈ షైనింగ్ అనేది ఎప్పటికీ కూడా తగ్గదన్నమాట. మనకి రియల్ లుక్ వస్తుందండి. టోటల్గా రియల్ లుక్ అయితే వచ్చేస్తుంది. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. 999 రూపాయలు. సో ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో కావాలనుకునే వాళ్ళు ఇలా ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. 999 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. So 999 free shipping. So ఇలా like this it will get. చాలా బాగుంటుంది.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ వన్ అండి. సో ఎవరికైనా హ్యాండ్మేడ్ ఇయర్ రింగ్స్ ఇంట్రెస్ట్ ఉంది, ఈ బీడ్స్ బ్లాక్ డైమండ్ కావాలి, ఈ రోజ్ ఫ్లవర్ వస్తుంది అనమాట మనకి. డిజైన్ కూడా డిఫరెంట్ అండి. మీకు ఇలాంటి డిజైన్ కూడా దొరకాలంటే దొరకదు. Because కింద ఉన్న డ్రాప్ వచ్చేసి మీకు దొరకదు అనమాట. సో చూడండి, పైన వచ్చేసి చిన్న బాల్ అనేది ఇచ్చేసాము. చిన్న బాల్కి ఈ విధంగా మనం కట్టుతీగ ప్రొవైడ్ చేస్తూ కిందన రోజ్ పెటల్స్ ఇచ్చామన్నమాట. సో రోజ్ ఫ్లవర్ వస్తుంది. ఇవి మనకి ear rings back side push back వస్తుందండి. చాలా బాగుంటుంది. మీడియం లెంత్లో ఇచ్చాము. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 299 రూపీస్ అండి. 299 రూపాయలు మాత్రమే. ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. 299 rupees free shipping. Okay, so cost వచ్చేసి ఓన్లీ 299 రూపీస్ అండి. 299 రూపాయలు. సో కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 299 రూపీస్, 299 రూపాయలు అండి. నెక్స్ట్ వన్ అండి. సో ఇది కూడా మనకి హ్యాండ్మేడ్ బ్లాక్ బీడ్స్లోనే one more beautiful design. So ఇక్కడ వచ్చేసి మనకి సీజెడ్ పెండెంట్ అండి. సీజెడ్ పెండెంట్ వచ్చి ఈ విధంగా బాల్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ వన్, ఈ సైడ్ మొత్తం కూడా పోల్కి డ్రాప్స్. పోల్కి డ్రాప్స్ బ్యాక్ వచ్చేసి ఇలా వస్తాయండి. సో బ్యాక్ ఈ విధంగా వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది. So like this it will get. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కాస్ట్ వచ్చేసి మనకి 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. 450 రూపాయలండి ఈ బ్లాక్ బీడ్స్. 450 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇదైతే చాలా బాగుంటుందండి. చుట్టూ కూడా మనకి బ్లాక్ డ్రాప్స్ అనేవి ఇచ్చేసి చంద్రహారం చైన్కి టోటల్లీ హ్యాండ్మేడ్ వస్తుందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి సీజెడ్ డ్రాప్స్ అండి. సీజెడ్ డ్రాప్స్ ఇస్తూ అది కూడా మల్టీ కలర్లో. సో ఇది మోస్ట్ ట్రెండింగ్ ఇన్ ఆన్లైన్. మీకు నేను ఇచ్చే ప్రైస్ అయితే 100% దొరకదు. ఇది మొత్తం కూడా మనకి బ్లాక్ డైమండ్ వచ్చేస్తుంది. ఇక్కడ మనకి 4-5 colours, 1 2 3 4 5 colours of CZ beads అనేవి ఇచ్చామన్నమాట. సో మల్టీ కలర్ టైప్లో వస్తుంది. కాస్ట్ కూడా మనకి ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. 499 రూపాయలు free shipping. You can check anywhere అండి. ఈ ప్రైస్ని మీరు ఎక్కడ చెక్ చేసుకున్నా 650 to 750 rupees వరకు కూడా ఉంటుందన్నమాట. So we are providing it for only 499 free shipping. Just మీరు కంపేర్ చేసుకుంటారనే ఉద్దేశంతో మాత్రమే బయట ఈ ప్రైస్ ఉంది అని చెప్తున్నాను. It's not more than that. 499 rupees అండి. 499 రూపాయలు. Real CZs with real black diamond అయితే వస్తుంది. ఈవెన్ దో మీరు ఇవి గోల్డ్లో కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా మంచి షైనీగా సూపర్గా ఉంటాయి.
అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి మనకి గోవర్ధన్ ముడి వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పోల్కి డ్రాప్ అనేది ఇచ్చి ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. మనకి డిజైన్ వచ్చేసి like this it will get. చాలా బాగుంటుంది. 18 ఇంచెస్ లెంత్లో షార్ట్ బ్లాక్ బీడ్స్ అండి. సో ఇది కూడా మనకి 450 రూపీస్లో వస్తుంది. 450 రూపాయలు, 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. కావాలనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ చాలా బాగుంటాయి అన్నీ కూడా మనకి రియల్ గోల్డ్ లుకింగ్లో వస్తాయి అన్నమాట. వేసుకుంటే సింపుల్ అండ్ ఎలిగెంట్గా చాలా సన్నంగా ఉంటుందండి చైన్ వచ్చేసి. మనం వేసుకుంటే అసలు ఇది రోల్ గోల్డ్ అని అయితే 100% ఎవరు కూడా అనరు, అంత బాగుంటాయి. అండ్ ఆల్సో మనం ఇది అడ్జస్టబుల్ అండి. ఈ చైన్ వరకు మనకి ఇక్కడ అడ్జస్టబుల్ ఉంది చూసారా, ఇది వచ్చేసి మనకి 16 అండ్ 18 ఇంచెస్కి అడ్జస్టబుల్ అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్. ఇవి వచ్చేసి మనకి star type of black beads వస్తాయండి. ఇక్కడ వచ్చేసి మనకి బ్లాక్ డైమండ్ వచ్చి చుట్టూ కూడా మనకి star types 1 2 3 4 5 6 7 7 stars అయితే యూస్ చేస్తున్నాము. చాలా బాగుంటుంది ఇవి కూడా మనకి. సో ఓన్లీ 399 రూపీస్ అండి కాస్టింగ్ వచ్చేసి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి అన్నమాట. 399 రూపీస్ మాత్రమే, 399 రూపాయలు. అండ్ ఇది కూడా మనకి చాలా యూనిక్ పీస్. మీరు గోల్డ్లో చేయించుకోవాలనుకున్నా కూడా చేయించుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది పీస్ వచ్చేసి మనకి. ఈ చిన్న చిన్న పెండెంట్స్ అనేవి మీకు బయట ఎక్కడ కూడా దొరకవు. టోటల్గా మనకి హ్యాండ్మేడ్ వస్తుందండి. ఓకే, ఎంత బాగుంటుందో. ఇలాగే మన దగ్గర కొన్ని యూనిక్ పీసెస్ ఉన్నాయి. ఇలాంటివి వేసుకుంటే ఎక్కడ తీసుకున్నారని ఖచ్చితంగా అడుగుతారు. అండ్ నెక్స్ట్ పీస్ వచ్చేసి this one. So ఇది కూడా మనకి బ్లాక్ డైమండ్లోనే one different type of black diamond అనమాట. సో మనకి ఇది వచ్చేసి మనకి బిగ్ సైజ్లో వస్తుంది. కటింగ్ బీడ్ వస్తుందండి. ఇది మనకి కటింగ్ బీడ్ వస్తుంది అనమాట. కింద స్వరోస్కి పర్ల్ అండ్ ఇది వచ్చేసి మనకి చంద్రహారం చైన్. చాలా సింపుల్గా ఉంటుంది వేసుకోవడానికి. 16 ఇంచెస్ లెంత్లో వస్తుందండి మనకి. 16 ఇంచెస్ లెంత్లో వస్తుంది. చాలా సింపుల్గా వచ్చేస్తుంది. అండ్ కాస్ట్ కూడా మనకి 350 రూపీస్ అండి. మధ్యలో వచ్చేసి స్వరోస్కి పర్ల్ వచ్చి 350 రూపీస్లో ఈ బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అనేది మీకు వస్తుందన్నమాట. ఎంత బాగుందో అసలు, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. 350 రూపాయలండి, 350 రూపీస్. నెక్స్ట్ ప్రోడక్ట్ అండి. ఇవి కూడా పోల్కి డ్రాప్స్ యూస్ చేసి మధ్యలో కూడా పోల్కి డ్రాప్స్ అనేవి కొంచెం పెద్ద సైజులో వైట్ కలర్ వస్తుంది. అండ్ ఇది మొత్తం కూడా మనకి బ్లాక్ డైమండ్ వస్తుందండి. సో కొంచెం జూమ్లో చూపిస్తాను. సో బ్లాక్ డైమండ్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఈ సెట్ కూడా. సో ఈ సెట్ కాస్ట్ వచ్చేసి మనకి 450 రూపీస్ అండి, 450 రూపాయలు. బట్ కలెక్షన్ మాత్రం సూపర్ ఉంటుంది.
450 రూపీస్. అండ్ దగ్గరగా చూపిస్తాను కలెక్షన్. ఈ బ్లాక్ డైమండ్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో మీకే తెలుస్తుంది. సో this one మొత్తం కూడా ఇదంతా కట్టుతీగ వస్తుంది, హ్యాండ్మేడ్ కట్టుతీగ. అండ్ మధ్యలో వచ్చేసి డిఫరెంట్ షేప్లో పోల్కి అనేది ఇచ్చేసి ఇక్కడ మనకి చంద్రహారం చైన్ ఇచ్చామన్నమాట. ఓన్లీ రూపీస్ 450 అండి, 450 రూపాయలు. ఇది కూడా 18 ఇంచెస్ లెంత్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Next one more beautiful product అండి. ఎంత బాగుందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది అసలు, చాలా బాగుంటుంది. మనకి రూబీ అండ్ గ్రీన్ కలర్ వచ్చి మొత్తం కూడా రోజ్ పెటల్స్ అండి. మొత్తం రోజ్ పెటల్ వస్తుంది. అసలు వేసుకుంటే మాత్రం అద్భుతంగా ఉంటుంది అనమాట. ఒక